ఎలా చూడాలి?
అంటే ఖచ్చితంగా జగన్కి రాజకీయము, వ్యక్తిగతము రెండు కూడా దెబ్బే అవ్వచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అతని మీద ఉన్నటువంటి కేసులు ఈ ఐదేళ్ల నుంచి ఆగున్నాయి, అంటే కోర్టుకు కూడా వెళ్ళాల.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది స్పీడప్ అవుతాయి.
హ్మ్.
సెంటర్లోనూ పవర్లో ఉంది బీజేపీ, ఇక్కడ చంద్రబాబు ఎస్పెషల్లీ చంద్రబాబు కెరీర్ని తొక్కాలని అనుకున్నాడు కాబట్టి, అంటే జ jagan కెరీర్ని తొక్కాలని చంద్రబాబు అనుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి రివర్స్లో చంద్రబాబుని కొట్టాలనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పగా ప్రతీకారాలు రెండు అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ప్రజలు అది తీర్చుకునే అవకాశం చంద్రబాబుకి ఇచ్చారు.
హుహు. హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు మరి జగన్మోహన్ రెడ్డి?
హ్మ్.
ఒకటి జైలుకి వెళ్ళాడు అనుకోండి, ఇంకా పార్టీని ఎవరు
హ్మ్. హ్మ్. అవును.
నెక్స్ట్ లేదు ఆపర్చునిటీ.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఈ కేసులు ఇప్పుడు అందులో కోర్టు, సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా ఏడాది లోపు అన్నటువంటిది ఇప్పటిదాకా ఆగుతూ వచ్చింది.
అవును.
అందులో ఈ రేపు జూలై కల్లా ఇకంటే ఇప్పటిదాకా ఉన్నటువంటిది ఇప్పుడు ఆ సీఎం ఈ కాన్సెప్ట్ ఈ ఫీలింగ్స్తో ఏమన్నా ఆగుండొచ్చు మ్యాజిస్ట్రేట్లు కానీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున ఖచ్చితంగా ముందు పిటిషన్స్ అన్ని తీసేయడం, ఇప్పుడు ఖచ్చితంగా శిక్ష పడుద్ది కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో శిక్ష పడుద్ది.
హుహు. హ్మ్. అంటే మళ్ళీ బె